హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణి నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం కొత్త లెసన్ స్టార్ట్ చేసుకోబోతున్నాము. వృత్తము మీద కొన్ని అవలోకనములు. వృత్తము అంటే సర్కిల్ అని అర్థం. మనం సర్కిల్ విత్ సెంట్రల్ పాయింట్ అని మనం చాలా మాటలు మన లెక్చర్స్లో మనం చెప్పుకున్నాము. మనకున్నటువంటి సింబల్స్లో అది చాలా గొప్ప సింబల్గా మనం తెలుసుకోవాలి. గ్రహాల తాలూకు సింబల్స్లో మన సూర్యుడికి circle with central point అంటే ఒక వృత్తము మధ్యలో ఒక కేంద్రము, దాన్ని మనం ఒక సింబల్గా ఉపయోగిస్తాము. అది సూర్యుడికి ఉపయోగించినందువల్ల ఆ సింబల్ ప్రధానం అని కాదు ఇక్కడ. అట్లాంటి ఒక ఫినామినన్ అనేటువంటిది క్రియేషన్లో జరుగుతున్నది. దాన్ని తీసుకుని అందులో నుంచి సౌర కుటుంబాలు వచ్చి సౌర కుటుంబాలకి కేంద్రంగా సూర్యుడు ఉంటున్నాడు కాబట్టి సూర్యుడికి కూడా ఈ సౌర కుటుంబంలో సూర్యుడు కూడా అదే రకమైనటువంటి విధానంతో పనిచేస్తూ ఉంటాడు కాబట్టి మన సౌర కుటుంబానికి కేంద్రంగా సూర్యుడు ఉంటాడు కాబట్టి సూర్యుడికి కూడా అదే సింబల్ని మన పెద్దలు ఇవ్వటం జరిగింది. ఎప్పుడు ఈ పాయింట్ మీరు మర్చిపోబోకండి. అంటే ఆరిజిన్లోకి మనం వెళ్ళాలి తప్ప డీటెయిల్స్లోకి ఆరిజిన్లో నుంచి ఆరిజిన్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే ఇంకొక కక్షలో దిగువ కక్షలో పనిచేస్తున్నప్పుడు ఇది ప్రధానం కాదు, మనకు ఆరిజిన్నే ప్రధానంగా మనం చూసుకోవాలి. సో దాని గురించి అందుకే మనం కళ్ళు మూసుకుని ఎప్పుడన్నా ప్రశాంతంగా భూమధ్యంలో circle with a central point అంటే ఆ సూర్యుడి తాలూకు ఆ సింబల్ ఏదైతే ఉందో దాన్ని మెడిటేట్ చేసినందువల్ల మాస్టర్ గారు ఒక వాక్యం చెప్తూ ఉంటారు, సెంటర్ ఎవ్రీవేర్ సర్కంఫరెన్స్ నోవేర్ అని. మొత్తం అంతా ఉన్నది కేంద్రమే, పరిధి లేదు సుమా అని చెప్తారు. అంటే మనం ఉంటే పరిధి ఉంటుంది, మనం లేకపోతే పరిధి ఉండదు అది. సో సెంటర్ ఎవ్రీవేర్ అనేటటువంటిది ఏదో ఒక ధ్యాన వాక్యం లాంటిది. అంటే మనం కేంద్రంగా ఉండటం అనేటటువంటిది ఏ స్థాయిలో అయినా మనం కేంద్రంగా ఉండటం అనేటటువంటి జరగాలి, ఉత్తమమైనటువంటి స్థాయిలో. ఇక లోయర్ ప్లేన్స్లో, అధోలోకాల్లో, లేకపోతే మామూలు మన జీవితాల్లో మనం కేంద్రంగా ఉండటం కోసం ప్రయత్నం చేస్తాం. ఎట్లాంటి చోట్ల ప్రయత్నం చేస్తాం మనం? కుటుంబంలో మనదే అపర్ హ్యాండ్గా ఉండాలని ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు పనిచేసేటటువంటి ఆఫీసుల్లో కానీ సంస్థల్లో కానీ వాళ్ళే కేంద్రంగా, వాళ్ళే బాస్గా ఉండాలని ప్రయత్నాలు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆఫీసర్స్గా వాళ్ళే ప్రధానంగా ఉండాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పొలిటికల్ రాజకీయ రంగంలో కూడా వాళ్ళు మంత్రులుగానో, ప్రధానమంత్రులుగానో, ముఖ్యమంత్రులుగానో, గవర్నర్స్గానో ఉండి ప్రధానమైనటువంటి ఒక కేంద్రం తాలూకు పాత్ర వహించాలనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది దిగువ లోకాలకు సంబంధించిన, అధోలోకాలకు సంబంధించినటువంటి మనస్తత్వంతో. అంటే ఏంటి, మన అస్ట్రాలజీ అస్ట్రాలజికల్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే ఇండివిజువాలిటీ అండ్ పర్సనాలిటీ లెవెల్స్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఈ కేంద్రం అనే దాన్ని అట్లా అర్థం చేసుకుంటారు. ఇక్కడ మనం అలా అర్థం చేసుకోకూడదు. కేంద్రం అంటే అర్థం ఏంటంటే, ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాల పైన మనస్సు ఉన్నది, మనస్సుకు పైన బుద్ధి ఉన్నది, చిత్తము అహంకారము అట్లా ఉన్నాయి, తర్వాత ఆత్మ అనేది ఉంటుంది మనకి. అలాగే మన శరీర భాగాల్లో అన్ని శరీర భాగాలు కూడా వాటి వాటి పాత్రలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నప్పటికీ ప్రతి అవయవానికి దాని ప్రత్యేకత ఆ అవయవానికి ఉన్నప్పటికీ కూడా మనకి కేంద్రంగా ఏముంటుంది? హృదయం కేంద్రంగా ఉంటుంది. హృదయం కేంద్రంగా ఉన్నప్పుడు ఆ హృదయం తాలూకు లక్షణం ఏంటి? ప్రేమ. హృదయంలో హృదయాన్ని కోసి ఆ బైపాస్ ఆపరేషన్ చూస్తే ఇక్కడ ప్రేమ కనిపించదు. కానీ ఆ గుండెకాయ లక్షణం ఏంటి? హృదయం వేరు, గుండెకాయ వేరు, చాలా మాటలు మనం చెప్పుకున్నాం కదా. సో అయినా గుండె తాలూకు పని లక్షణం ఎట్లా ఉంటుంది, పనితీరు ఎట్లా ఉంటుంది? ఇంప్యూర్ బ్లడ్ అంతా పట్టుకొచ్చి ఆ ఆ రక్తాన్ని అంతా ప్యూరిఫై చేసి శరీరం అంతా పంపిస్తూ ఉంటుంది.
నిరంతరంగా పనిచేస్తూ ఉంటుంది. ఆ ఆ రక్తం అనేది పవిత్రీకరణ చెందకపోతే, ఆ రక్తం అనేది ప్యూరిఫై కాకపోతే మనం చాలా వేగంగా చనిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఊపిరితిత్తులు ఏం చేస్తాయి? ఆక్సిజన్ తీసి అట్టు పెట్టుకుని కార్బన్ డైఆక్సైడ్ని బయటకు వదిలిపెడతాయి. అది జరుగుతూ ఉంటాయి. అందుకే ప్రధానమైనటువంటి కేంద్రంగా మన హృదయాన్ని తీసుకుంటాం, కానీ ప్రధానమైన కేంద్రంగా మన మనస్సును తీసుకోము. మనస్సు ఒకవేళ పనిచేయడం మానేసినా బ్రెయిన్ డెడ్ అంటారు, కానీ బ్రెయిన్ డెడ్ అయినా కూడా మనిషి చాలా కాలం బతికుంటాడు. హృదయ స్పందనలు ఆగిపోతే మనిషి బతికుండేటటువంటి అవకాశమే లేదు. దీన్ని స్పిరిచువల్ లెవెల్స్లోకి తీసుకెళ్ళేటప్పుడు మనస్సు తనని తాను హృదయానికి సమర్పణ చేసుకోవాల్సిమా అని చెప్తారు. సరే, అది ధ్యాన ప్రక్రియలో చెప్తారు. అది ఒకప్పుడు హృదయం మన మన మనకి బేబీ ఫెర్టిలైజేషన్ సమయంలో నెమ్మది నెమ్మదిగా ఒక నెల అయ్యేటప్పటికి మొట్టమొదట మనస్సు, మెదడు, తర్వాత గుండె రెండు కలిసే ఉంటాయని, హృదయం రెండు కలిసే ఉంటాయని, తర్వాత తర్వాత నెమ్మదిగా మెదడు నుంచి హృదయం అనేది సెపరేట్ అయ్యి ఆ గుండె అనేది సెపరేట్ అయ్యి కిందకి వస్తుందని దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ మాస్టర్ గారు చాలా బాగా ఇస్తారు. అక్కడికి వచ్చినప్పుడు దాని గురించి మనం చెప్పుకుందాం. అంటే ఆ పాయింట్ దగ్గర చెప్పుకుంటే చాలా బాగుంటుంది అది. కానీ చివరికి ఏమాలి, హృదయంలో ఉండేటటువంటి ప్రేమ అనే భావం కానీ, వాత్సల్యం కానీ, ఇతరుల పట్ల ఆపేక్షలు కానీ, పది మందికి ఏదన్నా చేసి పెడదాం అనేటటువంటి ఒక సేవా భావం కానీ, ఒక చాకుబుద్ధి కానీ, భగవంతుడు మనకి ఏదైతే ఇచ్చాడో అది పది మందికి పంచిపెట్టాలనేటువంటి చాకుబుద్ధి కానీ, ఇవన్నీ హృదయం తాలూకు లక్షణాలు. మనస్సు తాలూకు లక్షణం ఏంటన్నట్లయితే ఆలోచనలు, తెలివితేటలు, విజ్ఞానం, తర్వాత ప్రపంచం కన్నా తను చాలా గొప్పగా ఉండాలనేటటువంటి ఒక భావన, సెపరేట్నెస్ అంటాం కదా, ఆ సెపరేట్నెస్ అంతా కూడా మనకి మనస్సుతో వస్తుంది. ఆల్ ఇంక్లూజన్ అంటాం కదా, అన్నీ కలుపుకుని పోవటం అంటాం కదా, అది మన హృదయంతో వస్తుంది. సో ఏం జరగాలంటే సాధనలో, ఆధ్యాత్మిక సాధనలో ఏం జరగాలన్నట్లయితే ఆ మనస్సు ఏదైతే మనకి మనస్సు అంటున్నామో ఆ మనస్సు వచ్చి హృదయంలో కలవాలి. అంటే మెదడు గుండెకాయలో కలవటం అనేటటువంటి రైట్ ఎక్స్ప్రెషన్ కాదు. ఏది రైట్ ఎక్స్ప్రెషన్ మనకి? మనస్సు అనేటటువంటిది హృదయంలో వచ్చి కరిగిపోవాలి సుమా, మళ్ళీ మనస్సు హృదయం కలిసి ఒకటేగా పనిచేయాలి సుమా అనేటటువంటి ఒక కాన్సెప్ట్ అది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అలాగా చాలా వరకు వెళ్ళిపోతాం మనం. ఇక్కడ ఆపుదాం మనం. ఇక్కడ కేంద్రం అంటే అర్థం ఏంటంటే మనకి కేంద్రం హృదయంగా ఉండాలి కానీ మనస్సు ఉండకూడదు అనే పాయింట్ గుర్తుపెట్టుకోవడం కోసం చెప్తున్నాను. అట్లాగే ఈ మొత్తం అంతా వ్యాపించి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే మనలో కూడా లోపల ఆత్మస్వరూపంగా ఉన్నది కాబట్టి అది ఆ ఆత్మ కేంద్రంగా పనిచేస్తున్నప్పుడు ఈ మొత్తానికి ఏ కేంద్రం అయితే ఉందో ఆ కేంద్రము ఈ కేంద్రము కలిసి ఒకే కేంద్రంగా పనిచేయడం మొదలవుతాయి. అదే నేను, I am that I am, బ్రహ్మాహమస్మి, అదే నేను, అదే నేను, అదే నేను. అది కేంద్రంగా పనిచేయాలి. అది మనం, అది మనగా మనం ఆ కేంద్రంగా పనిచేయాలి. అది ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఇదంతా చెప్పాను మీకు నేను. ఈ సింబల్ని ధ్యానం చేస్తూ ఈ ఏదైతే మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో ఆ భావంతో ఈ సింబల్ని ధ్యానం చేసేటప్పుడు ఏమవుతుందన్నట్లయితే క్రమక్రమంగా నేను అనేటటువంటిది అహంకారంతో కూడిన నేను అనే భావన కాకుండా ఉత్తమ కక్షంలో మనల్ని నేను అనేది ఏదైతే నేను అంటే ఏంటి అని మనకి పెద్దలందరూ I am అని ఏదైతే పెద్దలందరూ మనం చెప్తున్నారో అది నేను సుమా అనేటటువంటి ఒక భావన అనేది ఎస్టాబ్లిష్ అయినప్పుడు అప్పుడు మనం కేంద్రంగా ఉండటం అనేటటువంటి సాధ్యం అవుతుంది. దానికి ఈ ధ్యానం బాగా పనికొస్తుంది. ఓకేనా? ఇక్కడితో ఆ ఎక్స్ప్లెనేషన్ ఆపి మనం క్లాస్లోకి వెళ్దాము. చాలా చాలా కారణాల వలన కేంద్ర బిందువుతో కూడిన వృత్త సంకేతము రాశి చక్రమునకు అతి ముఖ్యమైన తాళం చేలా ఏర్పడింది. మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. వృత్తము గోళం యొక్క ఒక కక్ష మాత్రమే. అంటే మొత్తం గ్లోబ్లో ఈ సర్కిల్ ఉంది కదా, గ్లోబ్ అంటే పెద్దది, అది అందులో సర్కిల్ ఏర్పడింది కదా, అది ఒక భాగం, అంటే ఒక ప్లేన్ మాత్రమే, ఒక కక్ష మాత్రమే అని చెప్తున్నారు. సూర్యుని మూలము స్పేస్ టైం చోటు కాలము ఒక బిందువుచే సూచింపబడుతుంది అనే అనే విషయం మనకు ఇదివరకే గమనించాము. సూర్యునికి మూలం స్పేస్ అండ్ టైం. అది అంటే స్పేస్లో నుంచి, అంటే మొట్టమొదటి సృష్టి ఎలా జరుగుతుంది, మొత్తం అంతా ఒక బ్లాక్ బోర్డ్ లాగా మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒక వైట్ పేపర్ పెట్టుకున్నాం అనుకోండి, వైట్ పేపర్ మీద డాట్ పెట్టామనుకోండి, అంతవరకు డాట్స్ ఏమీ లేవు, వైట్ పేపర్ మాత్రమే ఉంది. ఒక డాట్ పెట్టామనుకోండి, డాట్ పెట్టాక ఏమవుతుంది, ఆ వైట్ పేపర్ రెండు రెండుగా అవుతుంది. రెండుగా ఎలా అవుతుంది, మొత్తం వైట్ పేపర్ అంతా ఒకటి, డాట్ ఒకటి, డాట్ అనేది ఒకటి, డాటు అంటే ఈ బిందువు కాకుండా చుట్టూరా ఉన్నటువంటిది అది. ఎప్పుడైతే బిందువు అనేది వచ్చిందో అప్పుడే బ్యాక్గ్రౌండ్ అంతా స్పేస్ అంతా ఉన్నది. స్పేస్లోంచి ఒక అవేకనింగ్ వచ్చింది, ఒక ప్రజ్ఞ మేల్కొన్నది. అప్పుడు ఇది ఇది కానిది మరొకటి అనేటటువంటి వచ్చినప్పుడు అప్పటి నుంచి టైం అనేటటువంటి కాన్సెప్ట్ వస్తుంది. సూర్యుడు మొట్టమొదట అట్లాగే పుడతాడు చోట్లో నుంచి, అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. సూర్యుని మూలము స్పేస్ టైం చోటు కాలము ఒక బిందువు చే సూచింపబడుతుంది అనే విషయం మనం ఇదివరకు గమనించాం. చోటు వ్యక్తము కాబోయే సమస్తముతో నిండిన గో చోటు వ్యక్తము కాబోయే సమస్తముతో నిండిన గోళము.
చోటు అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఇది ఇది చాలా జాగ్రత్తగా పట్టించుకోండి సుమా, తెలుగులో ఉంది కాబట్టి అర్థమైపోతుంది అనుకోవద్దు. ఇది మనసుకి చాలా బాగా లోతు లోతుల్లోకి వెళ్ళి పట్టించుకోవాలి. స్పేస్ చోటు అంటే ఏంటంటే వ్యక్తము కాబోయే సమస్తముతో నిండిన గోళము. ఈ చోటు అంటే ఏంటంటే ఇక వ్యక్తం కాకుండా వ్యక్తం కాకుండా వ్యక్తమైన తర్వాత ఏదైతే సమస్తం అంతా, సమస్తం అంటే అంటే ఏంటి అర్థం ఏంటి? సౌర కుటుంబాలు కానీ, తారకలు కానీ, పాలపుంతలు కానీ, ఇంకా మనకు తెలియనివి ఏమైనా ఉంటే అవి కానీ, ఈ మొత్తం అంతా సృష్టి రాకముందు ఎక్కడున్నాయి? మొత్తం అంతా చోటులో నిక్షిప్తమై ఉన్నాయి, బీజప్రాయంగా ఉన్నాయి. అది వ్యక్తం కాలేదు, అవ్యక్తంగా ఉన్నాయి. అది చోటు అంటే. అందుకే మాస్టర్ గారు ఒకసారి అంటారు, చోటు ఆకాశం ఏదైతే ఉందో, చోటు ఏదైతే ఉందో అది చాలా సూక్ష్మాతి సూక్ష్మం అనుకుంటారు, కానీ అదే నిజంగా చాలా డెన్స్గా ఉంటుంది అంటారు. డెన్స్గా ఉండడం అంటే ఏంటి? బాగా నిండిపోయి ఉంటుంది సుమా అంటారు ఇక్కడ. అది సూక్ష్మం అంటాం కానీ నిజంగా అది సూక్ష్మం కాదు, అది దాంట్లో మొత్తం అంతా అక్కడే ఉంటుంది సుమా, స్టాక్ రూమ్ లాగా ఉంటుంది సుమా అంటారు వ్యక్తం కానటువంటి స్థితిలో. లేకపోతే ఎట్లా వ్యక్తం అవుతుంది? మన ఇంట్లో ఏదైనా వస్తువు ఉంటే కదా మనం ఎవరికైనా ఇవ్వగలిగింది, బయటికి ఇవ్వగలిగింది. ఇంట్లో వస్తువు లేకుండా మనం బయటికి ఏం ఇవ్వగలుగుతాం చెప్పండి? మనసులో ఒక ఆలోచన ఉంటే కదా అది కార్యరూపం దాలుస్తుంది బయటికి వచ్చి. మనసులో ఆలోచన లేకుండా ఏదైనా కార్యరూపం దాలుస్తుందా? దాల్చదు. అట్లాగా మాస్టర్ అట్లా చెప్తారు జనరల్గా, అంటే అది సూక్ష్మం కాదని కాదు, అట్లా ఎగ్జాంపుల్ చెప్తారు ఆయన. చోటు అంటే అంటే అన్నీ దాంట్లోనే ఉంటాయి, వ్యక్తం కానటువంటి స్థితిలో ఉంటాయి. సృష్టి ప్రారంభమైన తర్వాత అవే బయటికి సృష్టిగా వ్యక్తం అవుతాయి సుమా అని తెలుసుకోవాలి మొట్టమొదట. అది చెప్తున్నారు ఇక్కడ. చోటు వ్యక్తము కాబోయే సమస్తముతో నిండిన గోళము, దానిలో చోటు గోళము యొక్క జామితీయ ధర్మాలు, జామెట్రికల్ ప్రాపర్టీస్ జీరో పూర్ణ బిందువులోని సంఖ్యాపరమైన ధర్మాలు ఇమిడి ఉన్నాయి. అంటే చోటులో ఈ గోళం తాలూకు ధర్మాలు ఏవైతే ఉన్నాయో, జామెట్రికల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ఈ చోటు అనేది పూర్ణ బిందువు పూర్ణముగా తీసుకోమంటున్నారు మాస్టర్ గారు. పూర్ణ బిందువులోని జీరో అంటే పూర్ణ బిందువులోని సంఖ్యాపరమైన ధర్మాలు ఇమిడి ఉన్నవి. ఈ చోటులో ఒక సున్నాలో అన్ని అంకెలు ఉంటాయి. సున్నాలోంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తర్వాత మనం పది వేస్తాము. పర్వ పది అంటే వన్ ప్లస్ జీరో వేస్తాము. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి అంటే జీరోలోంచి అన్నీ వస్తున్నాయి. జీరోలోంచి ఎన్ని వచ్చినా కూడా జీరో జీరోగానే ఉంటుంది సుమా. అది పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఎన్ని తీసినా అది అలాగనే ఉంటుంది, అది తరగదు కరగదు.
అట్లాగే చోటులో నుంచి ఎన్ని గోళాలు పైకి వచ్చినా, ఎంత క్రియేషన్ బయటకు వచ్చినా అది అట్లాగే ఉంటుంది. అదేం కరగదు, అదేం చెరగదు, అదేంతోనే కాల్చబడదు, శస్త్రాలతో ఖండించబడదు, అగ్నితో దహించబడదు, నీటితో తడవదు. అది స్పేస్ అంటే. సో దానికి దీని మొత్తాన్ని అంతా ఏమన్నారంటే ఒక సున్నాగా పెట్టుకుని అందులో ఎలాగైతే అక్షరాలన్నీ, అంకెలన్నీ, అక్షరాలు కాదు సారీ, అంకెలన్నీ ఎలాగైతే వస్తాయో చోటులోంచి కూడా అలాగే వస్తాయి సుమా అని ఒక ఒక ఉపమానం ఇక్కడ చెప్తున్నారు. చోటులోని మొత్తము ప్రదేశము పరిపూర్ణమైన సమస్తమును వ్యక్తము చేయగలిగిన బిందువులతో నిండి ఉంది. ఇది చోటులోని మొత్తము ప్రదేశం. ఈ చోటులో ఉండే మొత్తం అంతా ఎలా దేంతో నిండి ఉందంటే పరిపూర్ణమైన సమస్తమును వ్యక్తము చేయగలిగిన బిందువులతో నిండి ఉంది. అంటే పరిపూర్ణమైన సమస్తాన్ని వ్యక్తం చేసేటటువంటి ఎన్నో బిందువులు ఆ చోట్లో ఉన్నాయటండి. ఎలా ఉన్నాయంటే మర్రి గింజలో విత్తనాల్లాగా అనుకోండి. మాస్టర్ చెప్పిన ఎగ్జాంపులే కదా అది. మర్రి గింజలో చిన్న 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 బొడిపిల్లాగా చాలా ఉంటాయి కదా, విత్తనాలు ఉంటాయి కదా. అది ఒక్కొక్కటి ఒక్కొక్క మర్రి ఒక్కొక్క మహా మహామర్రి వృక్షంగా మారిపోతుంది. మరీ మర్రి పండ్లు వస్తాయి, మర్రి పండ్లు వచ్చి విత్తనాలు అన్నీ వచ్చిన తర్వాత ఒకటి ఒక మహావృక్షంగా మారిపోతుంది కదా. అట్లాగే ఈ చోటులో వ్యక్తం కాకముందు అనేక రకమైన అనేక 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 అనేకములైన బిందువులు ఉంటాయి. అందులో బిందువు బయటకు వచ్చినప్పుడు అదొక సూర్యగోళంగా మారి దాని చుట్టూరా సౌర కుటుంబంలో దాని చుట్టూరా మిగతా గ్రహాలన్నీ కట్టుకుని, భూమి అంతా కట్టుకుని, తర్వాత నక్షత్రాలు నక్షత్ర మండలాలన్నీ కట్టుకుని అట్లా సృష్టి నిర్మాణం జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు. అది అవి నిగూఢంగా ఉన్న సూర్యులు అనగా ప్రళయ స్థితిలో ఉన్న సూర్యులు. అవన్నీ ఏంటంటే అన్ని బిందువులు ఏంటంటే సూర్యులు, సూర్యులు సన్స్, సూర్యుడు కాదు. అనేక మంది సూర్యులు ఉన్నారు అక్కడ. అందులోంచి ఒక బిందువు ఒక సూర్యుడు బయటకు వచ్చినప్పుడు ఆయన చుట్టూ సౌర కుటుంబాలు కట్టి అలా ఎన్ని బిందువులు సృష్టిలోకి వ్యక్త స్థితిలోకి వస్తాయో, అవ్యక్తంలో నుంచి వ్యక్త స్థితిలోకి వస్తాయో అన్ని సూర్యుళ్ళు అన్ని సౌర కుటుంబాలు కట్టుకుంటాయి. ఆ సౌర కుటుంబాలు వేలలో ఉన్నాయట, లక్షల్లో ఉంటాయా అనేది ఎవరికి తెలుస్తుంది? ఎవరికి కూడా తెలియదు. అందుకే ఆ సన్ సింబల్ తాలూకు ధ్యానం, ఆ భావంతో కూడిన ధ్యానం అనేది చాలా చాలా గొప్పది. ఇది నిర్ణీత కాల వ్యవధులలో నిర్ణీత కాల వ్యవధులలో ప్రతి బిందువు చోటులో నుండి ఉద్భవించి సౌర కుటుంబంలో దాని కాలపరిమితి అయిన వెంటనే తిరిగి చోటులో కలిసిపోతుంది. ఉద్భవించక ముందు కలిసిపోయిన తర్వాత ఉన్న స్థితిని ఆ బిందువు యొక్క లయకాలము లేదా ప్రళయకాలము అని అంటారు. పుట్టిన ప్రతీది మళ్ళా లయం అవుతుందని మనం చెప్పుకుంటాం కదా, పుట్టిన వారు గిట్టక మానరు అని అనుకుంటామే. అట్లాగా అది కేవలం మానవులకు మాత్రమే కాదు, పుట్టిన ప్రతీదీ కూడా ఖచ్చితంగా లయం అయిపోవలసినదే. అది మానవ శరీరమైనా, భూగోళమైనా, గ్రహాలైనా, సూర్యుడైనా, నక్షత్రాలైనా, ఏదైనా పుట్టింది అన్నట్లయితే ఖచ్చితంగా అది నశించాల్సి నశించవలసిందే. నశించిన తర్వాత మళ్ళా రాదా అంటే నశించిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్తుంది. బ్యాక్గ్రౌండ్ ఏమంటాం మనం? ప్రళయము అంటాము. ప్రళయము లయము అంటాము. లయము అయితే లయము అని అంటాము, మనం లయం అయిపోవి, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చో అక్కడికి వెళ్ళిపోతాయి. నిజంగా అది లయము అంటే కాదు, అది లయము అంటే మన కంటికి కనిపించట్లేదు కాబట్టి, చూసేటటువంటి వస్తువు మాయమైపోతుంది కాబట్టి లయం అంటున్నాం మనం. అసలు సౌర కుటుంబాలు లయం అయిపోతే చూడడానికి ఎవరుంటారు అక్కడ? ఎవరు ఉండరు. సో అదంతా కూడా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన చోటు నుంచే మళ్ళీ వస్తూ ఉంటుంది. అదే శ్రీకృష్ణుడు మొట్టమొదటి అధ్యాయంలో చెప్పిన శ్లోకానికి తాత్పర్యం, ప్రతిపదార్థం, వ్యాఖ్యానాన్ని కూడా అవే. శాస్త్రం కాదా అంటే శాస్త్రం కాదు, కాదా అంటే అవును, అవునా అంటే కాదు, అవునంటే అవును, కాదంటే కాదు. అంటే మనం ఉన్నామంటే సృష్టి ఉన్నట్టే కదా. లేకపోతే సృష్టి ఉన్నా లేకపోయినా మనకు తెలిసేదేముంది? లేదని కూడా తెలీదు. మనం లేము, మనం లేనప్పుడు మనం ఉన్నట్టు ఉన్నట్టు తెలియదు, లేనట్టు కూడా తెలియదు, అంతే కదా. ఇది చెప్తున్నారు ఇక్కడ. చెప్పి నిర్ణీత కాల వ్యవధులలో ప్రతి బిందువు చోటులో నుండి ఉద్భవించి సౌర కుటుంబంలో దాని కాలపరిమితి అయిన వెంటనే తిరిగి చోటులో కలిసిపోతుంది. ఉద్భవించక ముందు కలిసిపోయిన తర్వాత ఉన్న స్థితిని, అంటే ఉద్భవించక ముందు అంటే సృష్టిలో రాకముందు, కలిసిపోయిన తర్వాత లయం అయిపోయిన తర్వాత ఉన్న స్థితిని ఆ బిందువు యొక్క లయకాలము లేదా ప్రళయకాలము అంటారు. అది లయకాలం, ప్రళయకాలం అంటారు సుమా అని చెప్తున్నారు. ఒక బిందువు ఉద్భవించి లేదా మేల్కొన్న క్షణం నుండి తన స్వంత చోటు గోళమునందు జ్యామితీయ ధర్మంగా అంటే జమెట్రికల్గా పనిచేయడం ప్రారంభిస్తుంది. సంఖ్యాశాస్త్రపరంగా ఆ బిందువు ఒకటి అనే సంఖ్య. ఒక బిందువు పుట్టిన తర్వాత దానికి ఒక జమెట్రికల్ ఫార్ములా అనేది ఏర్పాటు అవుతున్నది. దాని చుట్టూరా ఒక ఆ సొంత చోటు గోళమునందు జామితీయ ధర్మంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. మొత్తం గ్లోబ్ అంతా ఉంది కదా, ఆ గ్లోబ్లో ఇది కూడా ఒక జామెట్రికల్ ఫారంగా ఒక సెంటర్గా ప్రారంభిస్తుంది, పనిచేయడం ప్రారంభిస్తుంది. దీనికి ఒక సంఖ్య ఇచ్చారు, ఒకటి. ఇది ఎందుకు? ఏమీ లేని స్థితిలో నుంచి ఉన్నటువంటి స్థితిలోకి వచ్చింది కాబట్టి జీరోలో నుంచి ఒకటి వచ్చిందండి. అంటే ఆ పూర్ణము సున్నా అనకూడదు మనం, పూర్ణము శూన్యము అంటాం మనం. సున్నాని పూర్ణంగా వేద ఋషులందరూ సున్నాని పూర్ణంగా తీసుకుంటారు, మిగతా వాళ్ళు సున్నాని శూన్యంగా తీసుకుంటారు.
So negative zero and positive zero అని మాస్టర్ గారిది ఒక లెక్చర్ ఉంది. ఎప్పుడైనా మీరు లెక్చరు చదవ చదవండి. ఓవర్సీస్ మెసేజెస్లో లెక్చర్ ఉంటుంది మాస్టర్ గారిది, zero positive and zero negative అని ఒక లెక్చర్, అద్భుతమైన లెక్చర్ ఉంటుంది అది. అది దీనికి ఈ పారాగ్రాఫ్ వ్యాఖ్యానం అంతా ఆ లెక్చర్ అంతా మాస్టర్ గారు ఇచ్చారు. సో సంఖ్యాపరంగా దాన్ని ఆ బిందుకు ఒకటి అని అంటారు. అంచేత ఒకటి రెండు మూడు నాలుగు సున్నా మొట్టమొదట అంటే పూర్ణము, one two three four five six seven eight nine అక్కడ దాకా దాన్ని టెన్ పట్టుకొచ్చి పైథాగరస్ అనేటటువంటి ఒక మహర్షి ఈ తొమ్మిది ఈ పది అంకెలతో ఈ సృష్టి క్రమాన్ని మొత్తాన్ని ఆయన వివరించారు. ఇది ఆయన కేవలం మ్యాథమెటిషియనే కాదు, ఈ మొత్తాన్ని ఆయన వివరించారు. అది మాస్టర్ గారు ఇక్కడ సూత్రప్రాయంగా చెప్తున్నారు. దానికి ఉన్న కాల వ్యవధియే దాని ఆయుర్దాయము. దేనికి ఈ ఒకటి ఈ పాయింట్, ఈ బిందువు అనేది ఉంది చూసారా, కేంద్రం ఉంది చూసారా, దానికి ఒక ఆయుర్దాయం ఉంటుంది, అదే దాని తాలూకు కాలపరిమితి. దీన్నే మనము కాలము అని అంటాము. అంటే సూర్యుడు పుట్టిన తర్వాత ఎంతకాలం తను ఉండి మళ్ళా లయమై బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతాడో, ఈ మధ్య ఈ పుట్టుక్కి లయమైపోవడానికి మధ్య ఉండే దాన్ని ఏమన్నారు ఇక్కడ, లయము, కాలము అని అన్నారు. గోళము యొక్క మిగిలిన భాగమును చోటు అని అంటారు. అంటే గోళంలో ఈ వలయం వచ్చింది, సూర్యుడు వచ్చాడు ఇక్కడ, ఆయనకు ఒక కేంద్రం ఏర్పడింది. సో మొత్తం గ్లోబ్ మొత్తం గ్లోబ్ అంతా హిరణ్య గర్భాండం అన్నాం కదా మనం. హిరణ్య గర్భాండంలో నుంచే సృష్టి అంతా నెమ్మదిగా బయటకు వచ్చిందని చెప్తున్నాం కదా. కొంత బయటకు వచ్చింది, కొంత బయటకు వచ్చిన దాన్ని మనం చోటు అన్నాము, బయటికి రాంది అంత మిగతాదంతా కలిసి గోళము అని చెప్తారు సుమా అని చెప్తున్నారు. గోళం యొక్క మిగిలిన భాగమును చోటు అని అంటారు. ఈ విధంగా బిందువు ఉద్భవించాక కాలము చోటు అనే వ్యత్యాసం ఏర్పడింది. ఇది ఇది ఈ పాయింట్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దానికి ఉన్న కాల వ్యవధియే దాని ఆయుర్దాయము చెప్పేస్తాను. దీనిని మనము కాలం అని అంటాము చెప్పాను. గోళం యొక్క మిగిలిన భాగమును చోటు అని అంటారు. గోళం యొక్క మిగిలిన భాగం అంటే గోళంలో నుంచి ఏదైతే సూర్యుడిగా సౌర కుటుంబాలుగా బయటకు వచ్చిందో దాన్ని చోటు అంటారు. ఆ విధంగా బిందువు ఉద్భవించిన కాలము చోటు అని వ్యత్యాసం ఏర్పడింది. బిందువు ఉద్భవించిన తర్వాత ఉండే కాలం అదే చోటుగా ఉద్భవించబడింది అని చెప్పి స్పేస్ అండ్ టైం రెండు కూడా ఎలా వస్తాయో అని ఇక్కడ మాస్టర్ గారు చెప్పారు. ఇది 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 కొంచెం మనసు పెట్టి నేను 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 ఎక్స్ప్లెయిన్ చేయగలనంత ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను చాలా మాటలు నేను మీకు చెప్పున్నాను. స్పిరిచువల్ అస్ట్రాలజీలో మాస్టర్ గారు చెప్పినటువంటి కాన్సెప్ట్స్ చాలా చాలా లోతుల్లోకి చాలా అంతర అంతరార్థాల్లోకి ఉంటాయి ఉంట ఉంటుంది. ఆ కాన్సెప్ట్లో అన్ని అంతరార్థాలు ఉంటాయి, అంత సైన్స్ ఉంటుంది. మన బుర్రకి ఎంత పడుతుందో అంతవరకు మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. మన బుర్ర ఎంత పడుతుందో అంతవరకు మనం అర్థం చేసుకోగలుగుతాము. నేను ఎక్స్ప్లెయిన్ చేసిందే ఫైనల్ అని కానీ, మీకు అర్థమైందే ఫైనల్ అని కానీ మీరు దయచేసి పొరపాటు పడబోకండి. మనం మన అవగాహన పెరుగుతున్న కొలది, మన ధ్యానం పెరుగుతున్న కొలది, తర్వాత మనకు అర్థమయ్యేటటువంటి ఆ విషయం అర్థమయ్యేటటువంటి ఆ ఫ్యాకల్టీ అనేది మనలో పెరుగుతున్న కొలది ఇవే సెంటెన్సెస్లు ఇంకా బాగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అది మాత్రం మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.